నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. September నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఏ ఏ రకమైనటువంటి శుభ ఫలితాలు పొందబోతున్నారు, ఏ ఏ అనుకూలతలు ఉన్నాయి, ఏ ఏ ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి మనం చెప్పుకోబోతున్నాం. మీనరాశి వారికి September నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. మీనరాశి అధిపతి గురుడు అయినప్పటికీ కూడా ఏలినాటి శని ప్రభావం ఈ రాశిపై అధికంగా ఉంటుంది. వ్యయంలో శని సంచారం వల్ల, రాహు సంచారం వల్ల ప్రతికూల యోగాలు ఉన్నాయి. చేయ వృత్తి వ్యాపారాల్లో అనుకున్న లాభాలు రాకపోవటము, సరైన వృత్తి లేకపోవటము, ఇబ్బందులు పడుతూ ఉంటారు. వ్యాపారంలో నష్టాలు చూడవలసి వస్తుంది, తగు జాగ్రత్త వహించాలి. రుణ బాధలు పెరుగుతూ ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి ప్రతికూల యోగాలు ఉన్నాయి. సంతానం గురించి ఎదురు చూసేవారికి నిరాశాజనకంగా ఉంటుంది. అనుకున్న ప్రయత్నాలు సఫలీకృతం కావు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఏలినాటి శని ప్రభావం వల్ల ఉద్యోగం రాకపోవటము, సరైన ఉద్యోగం రాకపోవటము, ఇట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ప్రమోషన్స్ రాకపోవటము, బదిలీలు అవ్వటం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకి సరైన విద్య సరిగా చదవకపోవటము, పరీక్ష ఉత్తీర్ణత లేకపోవటము గతంలో కంటే కూడా కొంచెం నిరాశాజనకంగా ఉంటుంది విద్యార్థులకి. వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ రంగం ఏ పంట వేసినప్పటికీ కూడా నిరాశాజనకంగా ఉంది. అనుకున్నటువంటి లాభాలు ఆర్జించలేరు. రుణ సమస్యలు, రుణ బాధలు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా ముఖ్యంగా చాలా ఇబ్బందులు ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి. సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే అనుకున్న రీతిలో సినిమా రాణింపలేకపోవటము, ఇబ్బందులు పడుతూ ఉంటారు. స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెరగవు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. స్టాక్ మార్కెట్స్ డల్ అవటము. రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగం నిరాశాజనకంగా ఉంటుంది. గతంలో కంటే కూడా కొంచెం పర్వాలేదు, కానీ అయినప్పటికీ కూడా అనుకున్నటువంటి లాభాలు ఆర్జించలేరు. రుణ బాధలు అధికంగా ఉంటాయి. ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా ఏలినాటి శని ప్రభావం ఈ రాశిపై ఎక్కువగా ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మొత్తమే చూసుకున్నట్లయితే ఈ రాశ్యాధిపతి గురుడు అవటం వల్ల గురుబలం తక్కువగా ఉంటుంది. ఆ గురుబలం తక్కువగా ఉండడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటారు. కాబట్టి గురువార నియమాన్ని పాటించడము, అలాగే గురు రాఘవేంద్ర చరిత్ర చదవటము, దత్త చరిత్ర, సాయి చరిత్ర ఇట్లాంటివి చదవటం ద్వారా గురు బలం వల్ల కొంతమేర అనుకూలత కలిగి సుఖ సంతోషాలతో ఉండడం జరుగుతుంది. గురువుడికి జపం చేయించి శనగలు దానం ఇవ్వటం ద్వారా, ఏళ్ళాడు శని ప్రభావం అధికంగా ఉండటం ద్వారా శని భగవాన్ని దర్శనం చేసుకోవడము, శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడము ఇలాంటివి చేయడం ద్వారా ఆ శని ప్రభావం గురు ప్రభావం అనుకూలంగా ఉండి సుఖ సంతోషాలతో ఉండడం జరుగుతుంది. చూశారు కదండి ఈ September నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరిగింది. ఈ రెమెడీ పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మదు శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. September నెలలో గ్రహ అనుకూలతలు ఏ రకంగా ఉన్నాయి, ఏ ఏ గ్రహం ఏ ఏ సంచారం చేస్తోంది, ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. ఇందులో భాగంగానే మొట్టమొదటిగా రవి కన్యారాశి సంచారం. నవగ్రహాల్లో గ్రహాలకు అధిపతి అయిన రవి కన్యారాశి సంచారం చేయటం. ఈ కన్యారాశి బుధుడు అధిపతి అవడం వల్ల బుధుడికి రవి మిత్రుడే అయినప్పటికీ కూడా కొంతమేర రవి అనుకూలత ఉండి కొన్ని రాశుల వారికి కొన్ని రాశుల వారికి ప్రతికూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే కుజ సంచారము తులలో సంచారం చేయటం వల్ల శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి శత్రురాశిలో కుజ సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు, వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు, భూ సమస్యల్లో ఇబ్బందులు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే బుధుడు చూసుకున్నట్లయితే బుధుడు కన్యారాశి సంచారం, కన్యారాశి అధిపతి బుధుడే స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల చదువు తెలివితేటల పరంగా బాగా చదవటము, చదువులో మంచి ర్యాంక్స్తో పాస్ అవ్వటము, ఉద్యోగంలో రాణింపు ఇట్లాంటివన్నీ కూడా బుధ అనుకూలత కొన్ని రాశుల వారికి ఉన్నాయి. గురుడు చూసుకున్నట్లయితే మరి గురు అనుకూలత ప్రతికూలంగా ఉంది.
కర్కాటక రాశిలో గురు సంచారం చేయడం జరుగుతుంది. కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడైనప్పటికీ గురుబలం అన్ని రాశులకి లేదు, కొన్ని రాశులకు మాత్రమే ఉంది. కాబట్టి గురుబలం ఉన్న రాశులందరూ కూడా చదువు ఉద్యోగాల్లో మంచి రేంజ్లో ఉండడము, గురుబలం లేనటువంటి వారు ప్రతికూల యోగాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. మరి శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్ర సంచారం ఈ కన్యారాశిలో శుక్ర సంచారం చేయడం జరుగుతుంది. కన్యారాశిలో శుక్రుడు కేతువుతో కలవడం వల్ల, పాపగ్రహంతో కలవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారికి అనుకూలతల కంటే ప్రతికూలతలే ఉన్నాయి. మరి కొన్ని రాశుల వారికి శుక్ర అనుకూలత ఉంది, కొన్ని రాశి వారికి ప్రతికూలత ఖచ్చితంగా ఉంది. ఎందువల్ల అంటే ద్వితీయంలో, చతుర్థంలో, అష్టమంలో, ద్వాదశంలో సంచారం చేసే రాశులకి ప్రతికూల యోగాలు ఉంటాయి. కాబట్టి అన్ని రాశులకి శుక్రుడు అనుకూలం కాదు. శత్రువులతో కలవటం, శత్రు రాశులు చూడటం ఇట్లాంటివి జరగడం వల్ల ప్రతికూల యోగాలు వచ్చే ఉండు అవకాశాలు ఉన్నాయి. మరి శని భగవానుడు సంచారం చూస్తే శని వక్రంలో ఉన్నాడు. ఈ వక్రంలో ఉన్న పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుంటారు. అయితే ఏలినాడు శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు, అర్ధాష్టమ శని, ఏలినాడు శని ఇట్లాంటి వల్ల కుంభ, మకర, మీన, మేషరాశుల వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్లాగే రాహు చూసుకున్నట్లయితే కుంభ సంచారం చేస్తున్నాడు. మరి కొన్ని రాశుల వారికి రాహు అంటే అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు చికాకులు కలిగిస్తాడు. దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఈ పాపగ్రహాలతో కలవడం వల్ల వక్రగ్రహమైన శనిగ్రహం వక్రించి కుంభంలోకి రావటం ఇట్లాంటి ఇబ్బందులు ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి రాహు వల్ల. కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది. మరి మొత్తం మీద చూసుకున్నట్లయితే గ్రహ అనుకూలత ఈ నెలలో తొమ్మిది రాసుల వారికి అనుకూలంగా ఉంటే ఎనిమిది రాసుల్లో ఐదు రాసుల వారికి చాలా బాగుంది, మూడు రాసుల వారికి సామాన్యంగా ఉంది, నాలుగు రాసుల వారికి మాత్రం ప్రతికూల యోగాలు ఉన్నాయి. అందువల్ల జాగ్రత్తగా చెప్పినటువంటి రెమెడీలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నమస్కారం.